లూకా సువార్త 5వ అధ్యాయము 17వ వచనంలో జరిగిన ఒక ఇతివృత్తాన్ని మనము చదువుకుందాం. నేను చదువుతున్నాను, అందరూ పరిశుద్ధ గ్రంథాలు తెరచి అనుసరించాల్సిందిగా కోరుతున్నాం. ఒకనాడు ఆయన బోధించుచుండగా గలిలయ యూదయ దేశముల ప్రతి గ్రామము నుండి యెరూషలేము నుండి వచ్చిన పరిసయ్యులను శాస్త్రోపదేశకులను కూర్చుండి ఉండగా ఆయన స్వస్థపరచునట్లు ప్రభువు శక్తి ఆయనకుండెను. ఇదిగో కొందరు మనుషులు పక్షవాయువు గల ఒక మనుష్యుని మంచము మీద మోసుకొని వానిని లోపలికి తెచ్చి ఆయన ఎదుట ఉంచుటకు ప్రయత్నము చేసిరి గాని జనులు గుంపుగూడి ఉండినందున వానిని లోపలికి తెచ్చుటకు వల్ల పడకపోయెను గనుక ఇంటి మీదికెక్కి పెంకులు విప్పి మంచముతో కూడా యేసు ఎదుట వారి మధ్యను వారిని దించిరి. ఆయన వారి విశ్వాసము చూచి, మనుష్యుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని వానితో చెప్పగా, శాస్త్రులను పరిసయ్యులను దేవదూషణ చేయుచున్న ఇతడెవడు? దేవుడొక్కడే తప్ప మరి ఎవడును పాపములు క్షమింపగలడని ఆలోచించుకొనసాగిరి. యేసు వారి ఆలోచనలు ఎరిగి, మీరు మీ హృదయములలో ఏమి ఆలోచించుచున్నారు? నీ పాపములు క్షమింపబడి ఉన్నవని చెప్పుట సులభమా? నీవు లేచి నడువుమని చెప్పుట సులభమా? అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము గలదని మీరు తెలుసుకొనవలెనని వారితో చెప్పి, పక్షవాయువు గలవానిని చూచి, నీవు లేచి నీ మంచమెత్తుకుని నీ ఇంటికి వెళ్ళుమని నీతో చెప్పుచున్నాను. వెంటనే వాడు వారి ఎదుట లేచి తాను పండుకొని ఉన్న మంచము ఎత్తుకుని దేవుని మహిమపరచుచు తన ఇంటికి వెళ్ళెను. అందరూ విస్మయముందిరి, నేడు గొప్ప వింతలు చూచితిమని దేవుని మహిమపరచుచు భయముతో నిండుకొనిరి. ఈ 17వ వచనం నుంచి 26వ వచనం వరకు ఉన్న ఈ లేఖన భాగాలను గతంలో మనము ధ్యానించాము. అనేక మంది సేవకులు కూడా మనకు ధ్యానించి వివరించగా విన్నాము, నేర్చుకున్నాము. ఈ వివరణ మనకు అనుగ్రహించబడేటట్లు ప్రభువు దగ్గర నుంచి, పరిశుద్ధాత్మ దగ్గర నుంచి చిన్న ప్రార్థన సహాయాన్ని కోరుకుందాం. కృపగలిగిన మా ప్రభువ, ఈ దినము మరొకమారు మీ పాదాలు పట్టుకుంటూ ధ్యానించబోయే అంశం మాకు అర్థమగునట్లు, అర్థం చేసుకున్న దానిని మేము అన్వయించుకొని తద్వారా ఆ విషయమై మేము ప్రార్థనలోనికి వెళ్ళి ఈ 12వ రోజు ప్రార్థన ద్వారా మేము కలిగి ఉన్న ఆశను, వాటి నెరవేర్పు కొరకైనటువంటి మీ అనుగ్రహమును కోరుకోవటానికి సహాయం చేయమని, మీరు మేము అడిగిన వాటిని అనుగ్రహించే దేవుడు గనుక మిమ్మల్ని స్తుతిస్తూ మాకు అర్థమగునట్లు ఈ లేఖనం ద్వారా మాట్లాడమని యేసయ్య నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, చాలామార్లు మన విశ్వాసమే మనలను స్వస్థపరుస్తుంది అని మనం నేర్చుకున్నాం చాలాసార్లు. ప్రభువే అంటారు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది అని. అదే సమయంలో మనం గమనించాల్సింది ఏంటంటే, మన బలహీనత మీద, మన అక్కర మీద అది నెరవేర్చబడాలి అని ఆశ కలిగి నిజముగా ఎవరు ఆ ఆశను నెరవేర్చగలరో వారిని తెలుసుకున్నటువంటి మన ప్రియులైన వారు, మనకు సన్నిహితులైన వారు, మన శ్రేయోభిలాషులు, ఇటువంటి వారు వారు కలిగి ఉన్న విశ్వాసం ద్వారా కూడా రోగికి స్వస్థత కలగటము, రోగికి కావలసినటువంటి ఆరోగ్యము లభించటము మనం చూస్తాం. ఇక్కడ గమనించినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు బోధిస్తూ ఉన్నారు. గలిలయ, యూదయ అనే గ్రామాల నుంచి మాత్రమే కాకుండా, ఆ దేశము నుంచి కాకుండా, ఆ ప్రాంతము నుంచి మాత్రమే కాకుండా ప్రతి గ్రామము నుండి యెరూషలేమునకు వచ్చినటువంటి వారు, పరిసయ్యులు, శాస్త్రోపదేశకులు అనేక మంది కూర్చుని ఉన్నప్పుడు ఆయన స్వస్థపరచునట్లు ప్రభువు శక్తి ఆయనకుండెను. ఈ మాటను జ్ఞాపకం చేసుకోవాలి. స్వస్థపరచునట్లు ప్రభువు శక్తి ఆయనకు ఉండెను. ఈ మాటను మనం వేరుగా ధ్యానం చేసుకోవాల్సింది చాలా సమయం పడుతుంది. అయితే ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన రెండు విషయాలు ఏంటంటే, ఇక్కడ ప్రభు అడుగుతున్నారు, నీ పాపములు క్షమించబడి ఉన్నవనుట చెప్పుట సులభమా, నీవు లేచి నడుమని చెప్పుట సులభమా? రెండు ప్రశ్నలు అడిగారు. మొదటి ప్రశ్న ఏంటి? నీ పాపాలు క్షమించబడి ఉన్నవి. రెండవది, నీవు లేచి నడువుము అని చెప్పుట. ఈ రెండు పనులు చేయటం అనేవి ఏమంటున్నారు ఆయన? ఏది సులభం అని అంటూ ఈ రెండు కష్టతరమైనవే. ఎవరికి? మానవుడైన వాడు ఈ పనులు చేయాలనుకునే వానికి కష్టమే. విశ్వాసము లేకుండా ఉన్నటువంటి వ్యక్తికి జరగటం కష్టమే. కానీ నరావతారిగా ఈ భూమి మీద ఉద్భవించిన యేసుక్రీస్తు ప్రభువారికి ఈ రెండూ సాధ్యమే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన ఈ రెండింటిని గూర్చి చెప్పి రెండూ జరిగించారు. అక్కడ నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని చెప్పిన వెంటనే అక్కడున్నటువంటి శాస్త్రులకు పరిసయ్యులకు ఇబ్బందిగా అనిపించింది. అదేంటి, పాపములను క్షమించే అధికారం ఒక్క దేవునికే కదా ఉన్నది. అది కూడా దేవుడు పాప క్షమాపణ అనే విధానాన్ని ఒక పద్ధతిని పెట్టారు కదా. ఏమిటా పద్ధతి?
ప్రత్యక్షపు గుడారంలో అపరాధం చేసిన వాడు పాప పరిహారార్థమై బలి అర్పణ ప్రధాన యాజకుడు జరిగించేటప్పుడు లేదా యాజకులు జరిగించేటప్పుడు అతనికి పాపానికి తగిన పరిహారం తీసుకొచ్చినటువంటి గువ్వనో పావురమో లేకపోతే పశువో దేన్నో దాన్ని అర్పించినప్పుడు అతని పాపం పరిహారం అవ్వబడుతుంది. ఇది కదా పద్ధతి. వెంటనే ఎలా చెప్పగలవు, అసలు ఇదేంటి తప్పు కదా అని ఉన్నప్పుడు ప్రభు అంటున్న మాట, ఎవడైనా సరే మీరు ఏం ఆలోచించుకుంటున్నారు? పాపాలు క్షమించబడి ఉన్నవని చెప్పుట సులభమా? కష్టమే, ఎవ్వరి వల్ల కాదు, ఒక్క ప్రభు వల్ల తప్ప. ఎందుకనంటే పాపములను తర్వాత వివరణ ఇస్తూ అంటున్నారు, పాపములను క్షమించే అధికారము మనుష్య కుమారునికి అనుగ్రహించబడినది. పాపములను క్షమించే అధికారం మనుష్య కుమారునికి అనుగ్రహించబడటం అనేది వాళ్ళకు అర్థం కాని సంగతి, వాళ్ళకి అర్థం కావట్లా. ముందుగా అసలు పంపబడిన మెస్సియాగా పంపబడిన యేసయ్యను గుర్తించటము వారికి చేత కావట్లేదు. వారికి చేత కాకపోవటమే కాదు, ఈరోజు కూడా యూదా ప్రజలైన వారు చాలామంది నమ్మటం లేదు. అప్పుడు ప్రభువు రెండవ ప్రశ్న కూడా అంటున్నాడు, నీవు లేచి నడవమని చెప్పుడు సులభమా? ఇది కష్టమే. ఎవరు పలకగలరు అటువంటి మాట అంటే 17వ వచనపు చివరిలో ఉంది, ఆయన స్వస్థపరచునట్లు ప్రభువు శక్తి ఆయనకుండెను. కనుక స్వస్థపరచునట్లు ప్రభువునకు శక్తి ఉన్నది గనుక ఒక మనిషిని లేచి నడువు అని స్వస్థపరచగలిగిన శక్తి ఆయనకు ఉంటుంది. ఈ రెండు సంగతులు వాళ్ళకి అర్థం కావట్లా. వాళ్ళకు అర్థం కాకుండా సందేహంతో, కోపంతో, వ్యతిరేక భావంతో చూస్తూ ఉన్న క్షణంలోనే 24వ వచనంలో ప్రభువార పక్షవాయువు గలవాని చూచి, నీవు లేచి నీ మంచమెత్తుకొని నీ ఇంటికి వెళ్ళుమని నీతో చెప్పుచున్నానెను. వెంటనే వాడు వారి ఎదుట లేచి తాను పండుకొని మంచము ఎత్తుకుని దేవుని మహిమపరచు తన ఇంటికి వెళ్ళెను. అందరూ విస్మయముందిరి. నేడు గొప్ప వింతలు చూచి అని చెప్పి దేవుని సన్నిధిలో వాళ్ళు భయపడిపోయారంట. వారిలో ఒక సంభ్రమాశ్చర్యాలు కనపడాల్సింది పోయి భయం వచ్చేసింది. అంటే రెండు క్రియలు జరిగినాయి అక్కడ. రెండు క్రియలు విశ్వసించవలసినవే. ఒకటి, అతని పాపములు క్షమించబడ్డాయి. రెండు, అతడు స్వస్థత పొందాడు. ఇందులోనే అంతర్లీనంగా దాగి ఉన్న మరొక సత్యం ఏంటంటే, ఇతని విశ్వాసం ద్వారా కాకుండా ఆ నలుగురి విశ్వాసం ద్వారా ఆ కొందరు ఎవరైతే ఇతనికి స్వస్థత కావాలని విశ్వసించారో, నమ్మారో, ఆశపడ్డారో వారి విశ్వాసం ద్వారా వారు పడిన ప్రయాసను చూసిన యేసయ్య వారిలో ఉన్నటువంటి ఆశను నెరవేర్చినట్లుగా మనం చూస్తాం.
ఇక్కడ మనం ఈరోజు 12వ రోజు ధ్యానించే అంశం ఏంటంటే, విశ్వాసులుగా మనం ఆ నలుగురు చేసినటువంటి పనిని మనము చేయటం ఆరంభించామా? అసలు ఆరంభించామా? కొనసాగుతుందా? అదే బయట ఉన్నటువంటి అవసరతలో అక్కరలో ఉన్న వారికి యేసయ్యను గూర్చి ప్రకటించి, ఇదిగో స్వస్థపరిచే యేసయ్య ఉన్నారు, పాపములను క్షమించే యేసయ్య ఉన్నారు, నిన్ను పాపము నుండి రోగము నుండి విడిపించే యేసయ్య ఉన్నారయ్యా, యేసును నమ్మండి, స్వస్థత పొందుకోండి, రోగాలు పోగొట్టుకోండి అని ప్రకటించేటటువంటి సువార్త పరిచర్య సంఘము చేయటం ఆరంభించిందా లేదా? మన సహవాసం ఆరంభించిందా లేదా? చుట్టుపక్కల క్రైస్తవ సహవాసం, సమాజం ఆ పని చేస్తున్నదా లేదా? చేయకపోతే ఖచ్చితంగా చేయాలి. దానిని మనం ఆరంభించాం, కొన్ని నెలలు చేశాం. చాలా అననుకూల పరిస్థితులు కొన్ని ఉన్నందువల్ల, అంటే దేవునికి అననుకూలత కాదు, మనకున్న పరిస్థితుల ద్వారా మనం ఈ బహిరంగంగా వెళ్ళి పాపములను క్షమించే అధికారం కలిగిన వారు యేసయ్య అని ప్రకటించి, రోగములకు స్వస్థతనిచ్చేటటువంటి అధికారం కలిగిన వారు, శక్తి కలిగిన వారు, అక్కడ రాయబడినట్లుగా స్వస్థపరచునట్లు ప్రభువు శక్తి ఆయనకుండెను అని రాయబడినట్లుగా లూకా భక్తుడు రాసినట్లుగా వైద్యుడైన లూకా మనం చూస్తున్నాం. ఆ సంగతిని ప్రజలకు బహిరంగంగా తెలియపరిచి అనేకులు పాప క్షమాపణ పొందుకొనున్నట్లు, స్వస్థత పొందుకొనున్నట్లు, వారిలో విశ్వాసము ద్వారా, మనలో ఉన్నటువంటి విశ్వాసము ద్వారా దేవుని స్వస్థత ఆ వ్యక్తులలో కలిగేట్టు, దేవుని ద్వారా కలిగే రక్షణ వారిలో కలిగేటట్టు, జీవముతో కూడినటువంటి ఆ శక్తి యేసయ్యలోంచి విడుదలయ్యి వారి జీవితాల్లో స్వస్థత కలిగేటట్లు ఆ విషయమై ప్రకటించాలని నిర్ణయించుకుంటే దాని వెనుక ఒక చిటుకు వేస్తే ప్రకటించడానికి వేదిక సిద్ధమైపోదు. ప్రకటించడానికి ఒక చిటుకు వేస్తే సరిపోదు. వాళ్ళంట చాలా ప్రయాసపడ్డారట. ఎంత ప్రయాసపడ్డారు? వెళ్ళారు, చూశారు, బహుజన సమూహాలు నిండిపోయి ఉన్నారు ఆ ఇల్లంతా. ఆ ఎంటర్ అవటానికి అవకాశం లేదు. విచిత్రమైన కోరిక, మనకు అసలు ఆశ్చర్యకరం. ఆ చూశారు, ఇటు చూశారు, అటు చూశారు, ఏదో ఒక మార్గంలో ఈ వ్యక్తిని అక్కడ తీసుకెళ్ళాలి ఏమైనా సరే అని. ఏం చేశారంట, ఆ ఇంటి పై కప్పులో ఉన్న పీకేసి, పెంకులైన పీకేసి, ఎన్ని పెంకులు పీకారో అక్కడి నుంచి మంచాన్ని మంచాన్ని ఉన్నదన్నట్లుగా యేసయ్య దగ్గర దింపి చూసినప్పుడు వారి విశ్వాసమును చూసి యేసయ్య స్పందించినట్లుగా, వారి విశ్వాసము ద్వారా ఈ వ్యక్తిని స్వస్థపరిచినట్లుగా చూస్తాం. చాలా ప్రయాసం ఉన్నది అక్కడ. అంతేకాదు, ఎవరైతే లబ్ధి పొందారో, అటు రక్షణ ఇటు స్వస్థత పొందారో, వాడు కూడా ఖాళీగా లేడు. వాడు కూడా ప్రయాసపడుతూ వాడి పరుపు వాడు మోసుకొని, వాడి మంచం వాడు మోసుకొని దిగ్గున ప్రయాణమై వెళ్ళాడు. వాడు ప్రయాసపడాలి, వాడు ప్రయాసపడాల్సిందే. ఈ రోజున సువార్త ప్రకటన విషయంలో సంఘాలు వెనకబడిపోయినాయి, సంఘాలు వెనకబడిపోయాయి. మత్తయి సువార్త 4వ అధ్యాయము 23వ వచనం. యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు దేవుని రాజ్యమును గుర్చిన సువార్తను ప్రకటించుచు ప్రజలలోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయనంతటా సంచరించెను. ఆయన కీర్తి సిరియా దేశమంతటా వ్యాపించెను. నానా విధములైన రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తులందరినీ, దయ్యం పట్టిన వారిని, చాంద్రరోగులను, పక్షవాయువు గల వారిని వారు ఆయన యొద్దకు తీసుకుని రాగా ఆయన వారిని స్వస్థపరిచెను. గలిలయ, దెకపొలి, యెరూషలేము, యూదయను ప్రదేశముల నుండి యొర్దానునకు అవతల నుండి బహుజన సమూహములు ఆయనను వెంబడించెను. ఈ ధన్యతల ప్రసంగం జరగటానికి ముందు అనేకులు జనులు కూడి వచ్చినప్పుడు ఆయన బోధ చేయటం, సమాజ మందిరములలో బోధిస్తూ ఉన్నారు. ఈ ప్రాంతాల్లో బోధిస్తున్నప్పుడు అది ఎటువంటి బోధ చేశారంటే దేవుని రాజ్యమును గూర్చినటువంటి సువార్త. చెప్పండి ఒకసారి, ఏం ప్రకటించారంటే యేసయ్య దేవుని రాజ్యమును గూర్చిన సువార్త ప్రకటించారు. ఇప్పుడు మనం చేయవలసింది కూడా దేవుని రాజ్య సువార్త. అలా ప్రకటించినప్పుడు కలిగిన రిజల్ట్, అనేక మంది ఏం చేయారంట, కీర్తి వ్యాపించిందట అనేక మంది వద్దకు. అది సిరియా దేశము అంతటా వ్యాపించిందట. ఎన్ని రకాలైన వారు చూడండి. ఆయన కీర్తి సిరియా దేశం అంతటా వ్యాపించింది. నానా విధములైన రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తులందరినీ, దయ్యము పట్టిన వారిని, చాంద్ర రోగులను, పక్షవాయువు గల వారిని ఆయన వద్దకు తీసుకొచ్చినప్పుడు ఆయన స్వస్థపరిచారు. ఆ గలిలయలో, దెకపొలిలో, యెరూషలేములో, యూదయలో అందరూ ఆయనను వెంబడించారు, బహుజన సమూహాలు.
అందుకని సువార్త ప్రకటనకు మనకు మాదిరి యేసయ్య. దైవరాజ్య సువార్తను ప్రకటించినప్పుడు మనం కూడా, యోహాను బాప్తిసం ఇచ్చి యోహాను కూడా అదే చెప్పాడు. ఏమన్నాడు ఆయన? కాలము సమీపించుచున్నది, మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం మీరందరూ ఏం చేయాలి? బాప్తిస్మం పొందండి. సర్ప సంతానమా, రాబో ఉగ్రత నుంచి మిమ్మల్ని తప్పించుటకు బుద్ధి చెప్పిన వాడెవడు? ఇట్లాంటి విషయాలను మనం ప్రకటించాల్సిన బాధ్యత ఉంది. క్రీస్తు వారు మిగిల్చి వెళ్ళినటువంటి పని బాధ్యత మన మీద ఉంది. దాన్ని మనం నెరవేర్చాలి. అదే సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి. ఏ సువార్త అది? దైవ రాజ్య సువార్త, పరలోకాన్ని గుర్చిన సువార్త. పరలోకాన్ని గుర్చిన సువార్త అంటే అర్థము అక్కడ 12 గుమ్మాలు ఉంటాయి, బంగారు నివాసాలు ఉంటాయి అని, వజ్ర వైడూర్యాలతో మరకతము, గోమేధికము, పుష్యరాగం ఇటువంటి వాటితో అలంకరించబడిన రమ్యమైన పరలోకం, ఇవన్నీ కాదు చెప్పాల్సింది. నీవు పాపిగా ఉంటే దైవరాజ్యాన్ని సమీపించలేవు అబ్బాయి. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను. ఈ మాట ఇది పూర్ణ అంగీకారమునకు యోగ్యమైన మాట. అదేదో కాలక్షేపానికి చెప్పేది కాదు, అది నిజమైన మాట అని మనము ఏం చెప్పాలట? దైవరాజ్యం ఉన్నది నీ కోసం. నీవు పాపాలు ఒప్పుకుంటే, పరిశుద్ధుడిగా జీవిస్తే పరలోక రాజ్యం చేరతావు అనేటటువంటి సంగతి. అందుకని మనము సువార్త ప్రకటన విషయంలో, సహవాసం విషయంలో మనం ప్రార్థన చేయాలి. ఏమేమి ప్రార్థన చేయాలి ఇందులో చెప్పండి? సువార్త సంబంధమైన విషయాల్లో మొట్టమొదట మనకు ఆ సువార్త ప్రకటనకై ఒక ప్రాంతం మనం ఎంచుకోవాలి. ఒక ప్రాంతాన్ని ఎంచుకోవాలి. మొదటిది, ఆ ప్రాంతాన్ని మాకు తెలియజేయండి ప్రభువా, మాకు బయలుపరచండి, ప్రార్థనలో చేయాలి. రెండవది ఏంటంటే, ప్రార్థనా సహాయాన్ని అడిగి ప్రభువుని ఏ ప్రాంతాల్లో క్రీస్తు సువార్త, దైవ రాజ్య సువార్త ప్రకటించబడలేదో ఆ ప్రాంతాన్ని మాకు తెలియచేయండి ప్రభువా అని చేయటంతో పాటు, ప్రార్థన చేయటంతో పాటు మనం వెళ్ళి సర్వే చేయాలి. అక్కడికి వెళ్ళి ఏ ప్రాంతంలో అయితే సువార్త ప్రకటన జరగటం లేదో, ఎక్కడ ప్రజలైతే నామకార్థంగా లోక సంబంధమైన విధి విధానాల మధ్యలో ఆచారాలు బతుకుతున్నారో వారి మధ్యకు వెళ్ళి సర్వే చేయాలి. రెండవది. మూడవది, దానికి సంబంధించినటువంటి వ్యయ ప్రయాసలు ఉంటాయి. వాటన్నిటినీ మనం మీట్ కావటానికి కావలసిన దైవిక సహాయము కొరకు మనం ప్రార్థన చేయాలి. ఆరంభించటం మన వంతు, దాన్ని జరిగించి ముగించడం దేవుని వంతు. కనుక మనందరం కూడా ప్రభువా, ఈ సువార్త రాజ్య ప్రకటన మేము చేయటానికి ఉపక్రమిస్తున్నాం, మీరే మాకు సహాయం చేయండి అన్నప్పుడు ప్రభు ద్వారాలు తెరిచి కావలసిన అన్ని వనరులు సమకూరుస్తారు. దాని కొరకు మనం ప్రార్థన చేయాలి. రెండవది ఏంటంటే, వ్యతిరేకతలు కలగచ్చు, ఆటంకాలు కలగచ్చు. ఇప్పటి కాలాల్లో పెరిగిపోయినాయి ఆటంకాలు కలగటం. అటువంటి ఆటంకములు తొలగిపోవునట్లు ప్రార్థన చేయాలి. అభ్యంతరాలు రాకుండా మానవు, కానీ వాటిని మనము ఎదుర్కొంటూ వాటి కొరకు ప్రార్థన చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి సువార్త ప్రకటన చేస్తూ. అలాగని ఎవరిని గూర్చి మనం ద్వేషించక్కర్లా, దూషించక్కర్లా, ఎవరిని విమర్శించక్కర్లా. మన ప్రభువు మన ఎడల గతంలో పాపక్షమాపణనిచ్చారు, స్వస్థతనిచ్చారు, విడుదలనిచ్చారు, పరలోక నిరీక్షణ పెంచారు. ఇదే విషయాన్ని అనేకులకు తెలియచేయటం, యేసయ్యలో ఉన్నటువంటి ఔన్నత్యాన్ని, త్యాగబుద్ధిని, కరుణను, కృపను, కటాక్షాన్ని మనం తెలియజేయాలి. ఆ తర్వాత ప్రార్థించవలసింది ఏంటంటే, దైవజనుడు ఒక్కడే వెళ్ళి సువార్త ప్రకటించలేడు. సహవాసం అంతా కలిసి వెళ్ళి సువార్త ప్రకటించాలి, ఏర్పాట్లు జరపాలి. అంతేకాకుండా అక్కడ ప్రాంత ప్రజల యొక్క స్థితిగతులు ఏంటి అని చూసి అక్కడ ప్రజలకు అవసరమైన రీతిలో దేవుని మాటలు ప్రకటించాలి. అంతేకాకుండా అనేకులైనటువంటి కరడుగట్టినటువంటి హంతకులు, కరడుగట్టినటువంటి దుర్వ్యసనాల్లో బతికిన వారు, కరడుగట్టినటువంటి రీతిలో పాపములో వ్యసనములో జోగినటువంటి వారు, వీరందరి కొరకు మనం ప్రార్థన చేయాలి. బండ మొండి హృదయాలతో ఆయా ప్రాంతాలు, వారు నివసిస్తున్న ప్రాంతాల్లో నష్టం కలిగిస్తున్న, ఇబ్బందికరమైన పరిణామాలు సృష్టిస్తున్న వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. అంతేకాదు, మన హృదయాల్లో ఒక భారం ఉండాలి. ప్రభువా, ఒక వ్యక్తి పాపం నుంచి విమోచింపబడకుండా, రక్షింపబడకుండా చనిపోతే అతడు నరకానికి వెళ్ళిపోతాడు కదా ప్రభువా. అటువంటి వ్యక్తి నరకాగ్నిగుండం పాలు కాకుండా ఉండాలి నాయన. నేను కూడా నరకాగ్నిగుండానికి పాత్రుడుగా ఉండటానికి కావలసిన చెడంతా నాలో ఉన్నప్పుడు దైవజనుల సువార్త ద్వారా నేను పట్టబడ్డాను, గుచ్చబడ్డాను, రక్షింపబడ్డాను, విమోచింపబడ్డాను కనుక నా కళ్ళ ముందు ఏ మనిషి కూడా రక్షింపబడకుండా నశించిపోయి నరకాగ్నిగుండం పాలు కాకూడదు ప్రభువా అని మనం ప్రార్థన చేద్దాం.
క్రైస్తవులను హింసించడానికి వెళుతున్నప్పుడు దమస్కు గేటు దగ్గర సౌలును దేవుడు సంధించి పౌలుగా మార్చారు. ఎందుకు తెలుసా? దేవుని సువార్త ప్రకటించడానికి. శ్రమలైనా, హింసలైనా, రాజులైనా, అధికారాలైనా, శాసనాలైనా, తిరుగుబాట్లైనా, హింసలైనా, రక్తపాతాలైనా, ప్రాణాపాయాలైనా అన్నింటినీ ఎదుర్కోవటానికి కావలసిన శక్తిని పొందుకున్నారు. ఎందుకనంటే ఆయన హృదయంలో నశించిపోతున్న, ప్రభు నెరగకుండా నశించిపోతున్న, ప్రభు నెరగకుండా చనిపోతున్న, సమాధికి వెళుతున్న, నరకాగ్ని గుండానికి వెళుతున్న వారి మీద భారం కలిగిన వ్యక్తిగా నిలవబడ్డారు. ఎంతో మందికి సువార్త ప్రకటించారు. ఎంతో మందిని శిష్యరికంలోనికి తీసుకొని వచ్చి ఆయా ప్రాంతాల్లో సేవను అప్పగించి వెళ్ళారు. శిరశ్ఛేదనం చేయబడి చనిపోయారు. అందుకని మనందరం కూడా ప్రార్థన చేద్దాం. చివరిగా ఏంటంటే, నీ బలమైన తూర్పు గాలి ద్వారా మరలా మేము తిరిగి సువార్త ఉద్యమ ప్రకటనలోనికి వెళ్ళటానికి కావలసిన అన్ని అనుకూలతలను మీరు అనుగ్రహించండి. ప్రతికూలతలే ఉన్నా ఆ ప్రతికూలతలను అనుకూలంగా చేసుకొని వెళ్ళి సువార్త ప్రకటించే స్థిరమైన చిత్తంలోనికి మమ్మల్ని నడిపించమని మనం ప్రార్థన చేద్దాం. శిష్యుల మీదకి మేడగదిలో పెంతెకోస్తు పండుగను దిగివచ్చిన ఆ బలమైన పరిశుద్ధాత్మ గాలిని సువార్త ప్రకటనకై పరుగులు పెట్టేటట్లుగా మన మీదకు వీచునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రభువా, సువార్త ప్రకటన విషయంలో వెనుకబడిపోయిన మేము కానీ అనేక సంఘాలు కానీ నీ ఆత్మ ప్రేరణ బలం ద్వారా ఇచ్చిన శక్తి ద్వారా ఈ లోకములో నిన్నెరుగని ప్రజల దగ్గరకు వెళ్ళి యేసయ్య మీ ప్రియకుమారుని క్రీస్తు వారు చేసినట్లుగా అనేకుల రక్షణ కొరకును అనేకుల స్వస్థత కొరకును కావలసిన ఆ మహత్కార్యములను, అద్భుత కార్యములను, సూచన కార్యములను, క్రియలను మీ నుంచి పొందుకొనున్నట్లు కృప చూపించమని, అన్ని విషయాల్లో మీ మీదనే ఆధారపడి బతికేటటువంటి నీ బిడ్డలుగా మమ్మల్ని ఉంచమని యేసయ్య నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.